A small mistake. In a small green village, Manoj's father asked him, "Son, please close the cowshed door properly." ఒక చిన్న పచ్చని గ్రామంలో మనోజ్ తండ్రి, నాయనా, పశువుల పాక తలుపు సరిగ్గా వెయ్యి అని చెప్పాడు. But Manoj was in a hurry to play with his friends. He pushed the door shut and ran off, leaving it only half latched. కాని మనోజ్ స్నేహితులతో ఆడుకోవాలనే తొందరలో ఉన్నాడు. అతను తలుపును సగం మాత్రమే గడిపెట్టి పరుగున వెళ్ళిపోయాడు. That night, as the village slept, the cow pushed the door open with its nose and quietly wandered out into the darkness. ఆ రాత్రి ఊరంతా నిద్రపోతున్నప్పుడు ఆవు తన ముక్కుతో తలుపును నెట్టి నిశ్శబ్దంగా చీకటిలోకి వెళ్ళిపోయింది. The next morning, Manoj and his father found the cowshed empty. "Where did our cow go?" his father worried. మరుసటి రోజు ఉదయం మనోజ్ మరియు అతని తండ్రి పశువుల పాక ఖాళీగా ఉండటం చూశారు. మన ఆవు ఎక్కడికి వెళ్ళింది అని అతని తండ్రి ఆందోళన చెందాడు. Manoj felt a knot of guilt in his stomach. "It was just a small mistake," he mumbled to himself, looking down at his feet. Manoj కడుపులో అపరాధభావం మెలిపెట్టింది. And some villagers started searching. They walked through the vast green fields, calling out for the cow. తండ్రి మరియు గ్రామస్తులు వెతకడం ప్రారంభించారు. వారు విశాలమైన పచ్చని పొలాల్లో నడుస్తూ ఆవు కోసం పిలుస్తున్నారు. They finally found the poor cow near the river. It was tangled in some thorny bushes, looking weak and very scared. చివరికి నది దగ్గర పాపం ఆ ఆవు దొరికింది. అది ముళ్ల పొదలలో చిక్కుకుని బలహీనంగా చాలా భయపడిపోయి ఉంది. The father brought the cow home and turned to Manoj. He said gently, "You see, son, even a small mistake can cause a very big problem." తండ్రి ఆవును ఇంటికి తీసుకువచ్చి మనోజ్ వైపు తిరిగాడు. అతను మెల్లగా, చూసావా నాయనా, ఒక చిన్న తప్పు కూడా చాలా పెద్ద సమస్యను సృష్టిస్తుంది అని చెప్పాడు. Tears welled up in Manoj's eyes. "I'm sorry, father. I promise I will always be careful from now on." Manoj కళ్ళలో నీళ్లు తిరిగాయి. నన్ను క్షమించండి నాన్న. ఇప్పటి నుండి నేను ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటానని మాట ఇస్తున్నాను. And Manoj kept his promise. He was seen carefully locking the cowshed, checking that his school bag was zipped, and double checking his homework. మరియు మనోజ్ తన మాట నిలబెట్టుకున్నాడు. అతను పశువుల పాకకు జాగ్రత్తగా తాళం వేయడం, తన స్కూల్ బ్యాగ్ జిప్ వేసుకున్నాడో లేదో చూసుకోవడం మరియు తన హోంవర్క్ను రెండుసార్లు సరిచూసుకోవడం కనిపించింది.
His family smiled, proud of their responsible boy. They knew he had learned a very important lesson. అతని కుటుంబం తమ బాధ్యత గల అబ్బాయిని చూసి గర్వంగా నవ్వింది. అతను చాలా ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడని వారికి తెలుసు. చిన్న తప్పు పెద్ద సమస్య అవుతుంది. Small mistakes cause big problems.